అయోధ్య రామ విగ్రహ ప్రతిష్టాపనలో భాగంగా వికారాబాద్ పట్టణంలోని ఇందిరానగర్ కాలనీలో కాలనీ పెద్దలు బొండల శ్రీనివాస్, శ్రీనివాస్ గౌడ్, గ్రామ పెద్దలు కలిసి హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అయోధ్య రామాలయం ప్రతి హిందువు కన్న కల అని, అది ఈ రోజు తీరడం సంతోషంగా ఉందని వారు పేర్కొన్నారు. ఇందిరానగర్లో దైవ కార్యక్రమం ఏదైనా ముందుండి కన్నుల పండుగగా జరుపుకోవడం జరుగుతుందని వారు తెలిపారు.
తీసుకొని అక్కడ చిలకరేయండి. ఆ కంకణాలు అపవిత్రో అపవిత్రో సర్వావస్థాం గోపి స్ప్రే పుండరీకాక్షం సదభ్యాభ్యంతర శుచిః. అపవిత్రో అపవిత్రో సర్వావస్థాం గోపి స్ప్రే పుండరీకాక్షం సదభ్యాభ్యంతర పసుపు కుంకుమ కంకణాలు. అపవిత్రో అపవిత్రో సంకేశో కంఠే తస్సమాహితా మూలే తత్తస్థో బ్రహ్మః మధ్యే మాతృణా సదా కుక్షౌ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరः ఋగ్వేదో యజుర్వేదः సామవేదో అథర్వः అంగైసజా సర్వే సామసమాసితంత్ర గాయత్రి సావిత్రి శాంతి పుష్టి కృత్వా ఆయాతు దేవ పూజార్థం ప్రత్యక్ష ఊపుపెట్టను. ఆయాతు దేవ పూజార్థం ప్రత్యక్ష ఏకారక కలశోదకేన పూజాద్రవ్యేన సంప్రోక్ష దేవమాత్మాన్ సంప్రోక్ష కలశ సంకేశం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు హిందువులందరికీ ఎంతో శుభదినం. ఎందుకంటే గత 500 సంవత్సరాల నుండి ఎన్నో పోరాటాల ఫలితం ఈరోజు అయోధ్యలో బాలరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించుకోవడం ఎంతో శుభదినం. అదేవిధంగా మన భారతదేశంలో అందరూ కూడా ఐకమత్యంతో ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతోటి పూజా కార్యక్రమాలు ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. మన తెలంగాణలో కూడా ఎంతో సామరస్యంగా ఎటువంటి మత కలహాలు లేకుండా అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా శుభ పరిణామం. అదేవిధంగా ఈరోజు మన ఇందిరానగర్, వికారాబాద్ ఇందిరానగర్లో పొద్దున్నే ఇక్కడ హనుమాన్ మందిర్లో పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అందరూ పొద్దున్నే లేచి కల్లాపి చల్లుకొని, ముగ్గులు వేసుకొని, ఇంట్లో పూజా కార్యక్రమాలు చేసుకొని, మళ్ళీ మన ఇందిరానగర్ యొక్క హనుమాన్ మందిర్కి ఇచ్చేసి ఇక్కడ పూజా కార్యక్రమాలు ముగించుకొని ఇప్పుడే ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుపుకుంటూ ఉన్నాం. మన ఇందిరానగర్లో హిందువుల యొక్క పండుగలు ఏవైనా కానీ, బోనాల పండుగ అయితేనేమి, వినాయక చవితి అయితేనేమి, దసరా అయితేనేమి, భక్తి శ్రద్ధలతోటి అందరూ కూడా కలిసికట్టుగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. పార్టీలకు అతీతంగా, పార్టీలు అవన్నీ ఏమి లేకుండా అందరూ కూడా పాల్గొంటారు. అదేవిధంగా ఇక ముందు కూడా పెద్దలు, పిల్లలు, చిన్నలు, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున భక్తి శ్రద్ధలతోటి మన హిందువుల యొక్క పండుగలన్నీ అందరూ భక్తి శ్రద్ధలతోటి నిర్వహించుకోవాలని మనవి చేస్తూ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు భారతదేశంలో ఒక పెద్ద పండుగ వాతావరణం నెలకొన్నది. ప్రపంచ దేశాలన్నీ అలా మన దేశం వైపు చూస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే అయోధ్యలో మనం గత 500 సంవత్సరాల నుండి మన భారతదేశం కళ అయోధ్యలో రామమందిర నిర్మాణం చేపట్టాలని ఎప్పుడో గతంలో మన పూర్వీకులు అనుకున్నారు. దానిని ఈరోజు మన మోడీ గారు అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ చేసిన బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ఈరోజు చాలా శుభదినం మనకి. దేశంలోనే కాదు, ప్రతి ఒక్క రాష్ట్రంలో, ప్రతి ఒక్క గల్లీలో, ప్రతి ఒక్క వాడలో కూడా ఈరోజు హిందువులందరూ పెద్ద పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క ఇంటిలో కాషాయం జెండా రెపరెపలాడుతున్నది. అలాగే హనుమాన్ మందిరం అయితేనేమి, శ్రీరామ గుళ్ళు అయితేనేమి, ఏ మందిరంలో కూడా ఉదయం నుంచి పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో కూడా ఈరోజు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి, సాంస్కృతిక కార్యక్రమాలు అయితే పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతున్నది. కాబట్టి ఇలాగే మన ముందు కూడా హిందువులు ఐకమత్యంగా ఉండి మన దేశం కోసము రాముడే కాదు ఏ కార్యక్రమం తీసుకున్నా గిట ఇదే ఈ వాతావరణంలోనే పెద్ద ఎత్తున జరుపుకోవాలని కోరుకుంటూ, ఈ వికారాబాద్ పట్టణంలో అయితే మా ఇందిరానగర్ కాలనీలో ఏ పండుగ తీసుకున్నా, మా బోనాల కార్యక్రమం అయితే, గణేష్ ఉత్సవ కార్యక్రమం అయితేమి, ఇక ఏది తీసుకున్నా కూడా చాలా పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ రామ ప్రతిష్ట కూడా, రాముని యొక్క ప్రతిష్ట కూడా మేము హనుమాన్ మందిరం ఉదయం నుంచి పూజా కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరుగుతుంది. మా కాలనీ మహిళలు అయితేనేమి, యువకులు అయితేనేమి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమం పాల్పంచుకున్నటువంటి కౌన్సిలర్ బొండ సువర్ణ అశోక్ కుమార్ గారికి, పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారికి, శేఖర్ గౌడ్ గారికి, విజయ్ కుమార్ గౌడ్కి, డప్పు ప్రవీణ్ గారికి, ఇక నాని గౌడ్ గారికి, అలాగే అందరికీ కార్యక్రమంలో పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.